ఈ వీడియోలో నేను చారు ఎలా చేసుకుంటారనేది చూపించబోతున్నానండి. చారు అంటే చింతపండుతో రసం, చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, మరీ పుల్లగా కాకుండా తీయగా కాకుండా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. నేను చెప్పే క్వాంటిటీలో అయితే చిన్నపిల్లలకి ఫుడ్ తొందరగా జీర్ణం అవ్వడానికైతే ఈ చారుని ఎక్కువగా వేసి పెడతారండి. ఫస్ట్ చారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకోవచ్చు. నేనైతే ఈ గిన్నెతో పెట్టుకుంటున్నాను. ఈ గిన్నెలో మొత్తం నిండుగా పెట్టుకుంటున్నానండి. నేను వాటర్ అయితే నిండుగా తీసుకున్నాను. ఈ క్వాంటిటీకి నాకు పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అయితే పడింది. ఇది నాకు ఈ చింతపండు కొంచెం పులుపు ఎక్కువ ఉంది, అందుకని ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే తీసుకున్నాను. ముందుగా చింతపండుని కొంచెం వాటర్లో కడిగి ఆ తర్వాత ఈ వాటర్లో వేసుకోవాలి. పైన ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. ఈ క్వాంటిటీకి నాకు పెద్ద టమాటో ఉంది కదా, అది హాఫ్ అయితే సరిపోతుంది. ఒకటైనా వేసుకోవచ్చు, కానీ అది టమాటో చారు కింద వస్తుంది ఫ్లేవర్ అయితే. జస్ట్ టమాటో వేయడం వల్ల మంచి టేస్ట్ ఉంటుందని నేను సగం అయితే వేసాను. ఇలా మొత్తంగా కలిసేట కలిసేలా బాగా కలుపుకోవాలి. దీంట్లోకి ఒక చిన్న ఉల్లిపాయ, అలానే రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఇలా రెమ్మలతో అయితే వేసుకుంటే ఫ్లేవర్ అంతా వెళ్తుందండి. మనం తుంచి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఇలానే రెమ్మలతో వేస్తాను, నాకు ఇదే అలవాటు. కళ్ళుప్పు కళ్ళుప్పు వల్ల చాలా టేస్ట్ వస్తుంది. కొంచెం కళ్ళుప్పు, అలానే కొంచెం కారం కూడా వేసుకోవాలి. చాలామంది కారం వేయరు, కానీ నేను కారం వేస్తానండి. కారం వేస్తే మంచి స్మెల్ వస్తుంది. ఇలా దీన్ని స్టవ్ మీద పెట్టుకొని బాగా కలుపుకోవాలి. బాగా మరగాలండి, పొంగులు వచ్చేలా మరగాలి. నేను నిండుగా తీసుకున్నాను కదా, క్వాంటిటీ చూసారా ఎంత దగ్గరకు అయిపోయిందో, కొంచెం ఎల్తొచ్చింది కదా. ఇప్పుడైతే మనం పోపు అయితే పెట్టేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని సరిపడ పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, అలానే వెల్లుల్లి. జీలకర్ర అయితే ధనియాలు అయితే ఎక్కువ వేసుకోవాలండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కొంచెంలో లాస్ట్లో వామ్ వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కరివేపాకు కూడా వేసి బాగా వేగనిచ్చి ఆ వేగుతుండగానే ఇవి మనం చారులో అయితే వేసేసుకోవాలన్నమాట. వేసి బాగా కలుపుకోవాలి. బెల్లం స్వీట్ తినేవాళ్ళు ఇష్టమైతే కనుక కొంచెం బెల్లం కూడా వేసుకుంటారు. చిన్నపిల్లలకి పెట్టినట్టయితే బెల్లం వేసి పెడతారండి లైట్గా, అంటే పులుపు ఎక్కువ తగలకూడదు కదా వాళ్ళకి, గ్యాస్ ఫామ్ అవుతుందని చెప్పి లైట్గా బెల్లం ముక్క అయితే వేస్తారు. స్వీట్ ఇష్టపడలేని వాళ్ళు అది స్కిప్ చేసేయచ్చు. ఇలా మొత్తంగా పోపు అయితే వేసేసుకొని మూతను పెట్టేసుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మగా చింతపండు రసాన్ని అయితే మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.